Kolkata P G వైద్య విద్యార్థిని అత్యాచారం హత్య ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వైద్యులు ఆందోళనకు పిలుపునిచ్చారు. ఇరవై నాలుగు గంటల పాటు విధులను బాయ్కాట్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లోని వైద్యులు కూడా ఆందోళన బాట పట్టారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో వైద్యులు నిరసనకు దిగారు. ఐఎంఏ పిలుపుతో ఇరవై నాలుగు గంటల పాటు స్టెప్ డౌన్ ప్రకటించారు. ఇక అత్యవసర సేవలు మినహా మిగిలిన అన్ని సేవలను నిలిపివేశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని ధర్నా చౌక్ నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
బెంగాల్ రాష్ట్రంలో జూనియర్ వైద్యురాలపై జరిగిన అత్యాచార హత్య ఘటనకు నిరసనగా జూనియర్ డాక్టర్లతో పాటు ప్రభుత్వ ప్రైవేటు డాక్టర్లు కూడా ఇవాళ ఇందిరా పార్క్ వద్ద వద్ద ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నాకు సంబంధించి ఎందుకు చేస్తున్నారు, ఏంటి వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటి అని మనం అడిగి తెలుసుకున్నాం. మేడం చెప్పండి, ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి, ఎందుకు ధర్నా?
మాకు మంచి సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా ఉండే లైఫ్ కావాలండి. ఎక్కడ చూసినా ఎక్కడికి వెళ్ళినా డాక్టర్ విషయం అనే కాదండి, ఏ అమ్మాయికైనా కానీ ఇది ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ఏదో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అనేది ఉంటుంది. చిన్న పిల్లలతో బావి లేదు, వరుస లేదు, ఇంట్లో సేఫ్టీ లేదు, బయట సేఫ్టీ లేదు, ఆఫీసులలో సేఫ్టీ లేదు, పోనీ ఎక్కడికైనా వెళ్ళినా అక్కడ సేఫ్టీ లేదు, వేరే దేశంలో సేఫ్టీ లేదు. అసలు భూమి మీద బ్రతకాలో బ్రతకొద్దో కూడా అర్థం కావట్లేదండి. ఆడపిల్లలు అంతరించిపోతారంటే ఇదేనేమో, ముందు ముందు ఎలా రాబోతుందో ఏమో కాలం, అర్థం కావట్లేదు. వేరే ప్లానెట్ ఏదైనా ఇయ్యండి అండి, ప్లానెట్కి వెళ్ళి వేరే వేరే ప్లానెట్ లో బ్రతికేస్తాం. ఎక్కడ మగవాళ్ళు ఎవ్వరు లేకుండా ఓన్లీ ఆడవాళ్ళు ఉండేలాగా చూసి మాకు ప్లానెట్ ఇవ్వండి. నీళ్లు తిండి ఉంటే చాలు, ఇంకేం వద్దండి మాకు. అలా అలాంటి పరిస్థితి వస్తుంది.
గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ మీకు భద్రత కల్పిస్తామంటున్నారు. సిబిఐ కూడా ఈ కేసును హ్యాండ్ ఓవర్ చేశామంటున్నారు. అయినా మీరు ఆందోళన చేస్తున్న ప్రధాన కారణం ఏంటి?
మాకు ఆల్రెడీ మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం ఉండేది. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం ఏర్పడింది. ఎవరైనా హాస్పిటల్ పైన అటాక్ కానీ డాక్టర్స్, పారామెడికల్ స్టాఫ్ పైన అటాక్ చేస్తే వాళ్ళకి నాన్ బెయిలబుల్ కేసులు చేసేవాళ్ళు. ఒకసారి ఏదో లాలో మోడిఫై వచ్చినాక త్రీ ఇయర్స్ బిలో ఉన్న వాటికి అన్నిటికీ బెయిలబుల్ ఇస్తున్నారు. ఇప్పుడు మేమేంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ తీసుకొస్తుంది, seven years more than punishment ఉండాలి ఈ విక్టిమ్స్ కి. ఆ లా రావాలని ఎన్నో సంవత్సరాల నుండి కోరుతున్నాము. ఈ ఇన్సిడెంట్ తోనైనా గవర్నమెంట్ మేల్కొని నాన్ బెయిలబుల్ కేసులు సెంట్రల్ లా ఒకసారి ఫామ్ అయితే మాకు కొంచెము ఎవరైనా దుండగులు మా మీద అటాక్ చేసినప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇమీడియట్ కేసు చేసి వాళ్ళకి పనిష్మెంట్ దొరికితే ముందు ముందు ఈ సంఘటనలు జరగకుండా ఉంటాయని అనుకుంటున్నాము.
ఒకవైపు మీరు వారం రోజుల నుంచి ధర్నా ఆందోళన వివిధ రూపాల్లో చేస్తున్నారు సంఘీభావంగా అమ్మాయి కోసం, అయినా మరో పక్క ఒకవైపు దాడులు జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
నా పేరు doctor Pagadala Kali Prasadarao, president I M A Telangana state. మీ అందరికీ తెలుసు, ఆగస్టు తొమ్మిది లోపల ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వెస్ట్ బెంగాల్లో జరిగిన అమానుషమైన చర్య, ఒక జూనియర్ డాక్టర్, మహిళా జూనియర్ డాక్టర్ పైన రేపు తర్వాత ఘోరాతి ఘోరంగా చంపేసిన దుర్ఘటన మీ అందరికీ తెలుసు. దాని గురించి మేము గత నాలుగైదు రోజులుగా వివిధ రూపాల్లో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. అయినప్పటికీ రెండు రోజుల క్రితము గుండాలు మళ్ళీ హాస్పిటల్లో ప్రవేశించి ధ్వంసం చేశారు. నిజంగా వారి వెనుక ఎవరున్నారో వాళ్ళు బయటికి రావాలి. ఇక మేము మాకు ఓపిక నశించింది. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆ దోషులను కనిపెట్టలేకపోయింది, వాళ్లను కోర్టు ముందు హాజరుపరచలేకపోయింది. ఇక మేము ఓపిక నశించింది. ఇది ఒక మా డాక్టర్ అమ్మాయి పైన కాదు, భారతదేశంలో ప్రతి ఇంటి కుటుంబంలో ఒక అమ్మాయి పైన, ఆడపడుచు పైన జరిగిన దాడిలాగా మేము భావిస్తున్నాము. మేము ఈరోజు ఐఎంఏ, భారతదేశం ఐఎంఏ మొత్తం ఇరవై నాలుగు గంటలు సాధారణ సేవలు నిలిపివేస్తూ అత్యవసర సేవలు మేము నడుపుతున్నాం. ఇది ఇంతటితో ఆగదు. మాకు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కఠినమైన చట్టాలు రావాలి. ఇది భవిష్యత్తులో పునరావృతం జరగకుండా వాళ్ళు మాకు హామీలు ఇవ్వాలి. అలాగే ముఖ్యంగా ఈరోజు పుట్టగొడుగులాగా వస్తున్న ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కూడా చర్యలు తీసుకోవాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నారు. ధర్నా చేయడానికి ప్రధాన కారణం?
I want central law and uh, seventy-eight years of independence, but it doesn't feel like independence abhi tak. And I want a fair justice. That's it.
Central government ప్రత్యేకంగా మా కోసం ఒక చట్టాన్ని తీసుకురావాలి. ఆ చట్టం ప్రకారం ఏదైతే మాకు డాక్టర్లపై దాడులు జరుగుతున్నాయో దాడులు అరికట్టే విధంగా చర్యలు ఉండాలంటే అంతవరకు మా మా యొక్క అయితే డిమాండ్ ప్రకారం మా ఆందోళన అయితే ఇంకా ఉధృతం చేస్తాము. ఇది దీంతటితో ఆగదు, ఇదే ప్రారంభం మాత్రమే చెప్తున్నారు. Cameraman Srikanth, Ramakrishna, hmtv Hyderabad.